నమస్తే, D24 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం సీతారామ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తులు తల్లి మరియు ఇద్దరు కుమార్తెలను హతమార్చి పరారైన విషయం ఆదివారం ఉదయం వెలుగులోకి వచ్చింది. స్థానికులు ఇచ్చిన సమాచారం ప్రకారం సామర్లకోట సీతారామ కాలనీలో నివాసం ఉంటున్న ములపర్తి దున్ను ప్రసాద్ భార్య అయిన సుమారు 30 సంవత్సరాల వయసు గల మునపర్తి మాధురిని మరియు పెద్ద కుమార్తె 8 సంవత్సరాల నిస్సిని మరియు 6 సంవత్సరాల ప్రైస్ని గుర్తు తెలియని వ్యక్తులు తల మీద గట్టిగా గాయపరిచి హతమార్చినట్లు తెలియజేశారు. ఈ హత్యకు గల పూర్తి కారణాలు ఇంకా తెలియవలసింది.
అమ్మాయి, అమ్మాయి, పెద్ద పిల్ల అలా కొట్టేశారు.
ఇద్దరిని, ముగ్గురిని.
వాడికి ఏం చేసింది? అమ్మాయి, వాడికి ఏమంటే వచ్చింది అమ్మాయి?
ఏమో ఎవరో పిల్లలు ఏం చేశారు?
అంటే దేవుడు కొట్టేయండి బాబు కొంచెం.
రైజ్ బాబు. రైజ్ బాబు. రైజ్ బాబు.
బాబు. ధన్ బాబు.
రైజ్ బాబు.
దా.
బాబు, నా పిల్లలు బాబు.
నీ పిల్లలంటే నీ ఏం చేస్తావురా నాన్న?
నా నా పిల్లలు బాబు.
అబ్బా, పెద్ద మొఖం అలా కొట్టేశారు.
మొదలు పెట్టేశారు. ఇద్దరు ఇద్దరు మొదలు పెట్టేశారు. ఇద్దరు మొదలు పెట్టేశారు. వాళ్ళు ఏం చేశారమ్మా? వాళ్ళు ఏం చేశారు?
క్లూస్ టీమ్ మాకు.
ఉన్నారు. జిల్లా ఎస్పీ కూడా ఇక్కడికి చేరుకున్నారు. సార్తో మాట్లాడండి. సార్, చెప్పండి, ఏంటైంది?
మాధురి కదండి, మాధురి గారు అని వాళ్ళ పిల్లలు చనిపోయి కనిపించారని వాళ్ళ భర్త చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తున్నాం. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎవరి మీద అనుమానం లేదని గ్యాదర్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి will detect who did it.
అంటే అక్కడ ఎలా ఉన్నాయి మృతదేహాలు, ఏ విధంగా ఉన్నాయి అక్కడ?
మూడు మూడు డైరెక్షన్స్లో పడున్నాయండి. బ్లంట్ ఇంజరీస్ ఉన్నాయి. ఏదన్నా బ్లంట్ ఆబ్జెక్ట్తో కొట్టినట్టు ఇంజరీస్ ఉన్నాయి.
అంటే తను ఆ భర్తను అదుపులో తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ ప్రాథమిక నిర్ధారణకి ఏమైనా రావడం జరిగింది?
లేదండి, ఇంకా investigation is still going on. ఏదన్నా క్లూస్ వచ్చినా కానీ డిటెక్ట్ అయితే we will notify.
Okay sir.
Mulaparthi Dhanuprasad గారి వైఫ్ ములపర్తి మాధురి గారు, అట్లనే వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, 6 years and 8 years, వాళ్ళ ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా కనిపించారని వాళ్ళ హస్బెండ్ చుట్టుపక్కల నైబర్స్కి నోటిఫై చేస్తే పోలీస్ వచ్చి వెరిఫై చేయడం జరిగింది. వచ్చేసరికి మాధురి గారు అట్లనే వాళ్ళ పిల్లలు ఇద్దరు చనిపోయి పడిపోయి ఉండటం కనిపించింది. ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చాయి. Investigation is going on. Once it is detected, will notify.
పక్కన.